కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక చాలా చిక్కు సమస్యలను ఎదుర్కొంటుంది. ప్రధానంగా మూడు పార్టీల కలయిక వల్ల వారి మధ్య అధికార పంపిణీ, ఏ సీట్లైనా ఏ విషయంలోనైనా సరే అధికార పంపిణీ దగ్గర కానివ్వండి, ఇతరత్ర ఆ నిధుల కొరత, ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయలేని అసక్తత, వాటికి ప్రజలకు సమాధానం చెప్పలేని పరిస్థితి, ఇలాంటి గందరగోళాల మధ్య అమరావతికి నిధులు సేకరించడంలోని ప్రయాస, ఇలాంటి గందరగోళాల మధ్య కూటమి సర్కారు సతమతమవుతూ అనేక వ్యవస్థల మీద, తన ఎమ్మెల్యేల మీద సరైన అదుపు లేని పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు ఎన్నికైన ఎమ్మెల్యేలు ఇలాంటి పరిస్థితిలో ఉన్న ప్రభుత్వాన్ని చూసి తాము త్వరగా తాము పెట్టిన పెట్టుబడికి, అంటే ఎన్నికల్లో గెలవటానికి వాళ్ళు పెట్టిన ఖర్చుకి పదింతలు హడావిడిగా రాబట్టుకోవాలనే ఆతృత చెందుతున్నట్టు కనిపిస్తా ఉంది. ఇప్పుడు విశాఖపట్నంలోని పోర్టులో పనులు సరిగా జరగనివ్వకుండా తమని అక్కడ స్థానిక ప్రజాప్రతినిధి అడ్డుకుంటున్నాడని, తన నెలకింత కప్పం కట్టమంటున్నాడని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళు ఈ ఆంధ్రజ్యోతికి వార్త అందించారు. ఆ వార్త ఆంధ్రజ్యోతిలో వచ్చింది. ఆ తర్వాత ఎమ్మెల్యేకి ఆంధ్రజ్యోతికి మధ్య బెదిరింపులు, వాగ్వివాదాలు జరిగినాయి. అయితే ఇప్పుడు మరొక అంశం, శ్రీకాళహస్తికి చెందిన ప్రజాప్రతినిధి విషయం కేంద్ర హోంశాఖ దృష్టి దాకా వెళ్ళింది. ఇది శ్రీకాళహస్తికి దగ్గరలో ఉన్న వికృతమాల అనే ఊర్లో ఉన్న ఒక తుక్కు వ్యాపారి ఏర్పేడు రేణిగుంటల్లో ఇండస్ట్రియల్ ఏరియాలో ఉన్న తుక్కుని తీసుకొని చెన్నైకి తరలిస్తూ వ్యాపారం చేసుకుంటాడు. ఆ వ్యాపారాన్ని బెదిరించి నాకు 50 లక్షలు నెలకి కప్పం కడితేనే నిన్ను ఈ వ్యాపారం చేసుకొని ఇస్తానని అక్కడ లోకల్ ఎమ్మెల్యే బెదిరించాడు. ఆ వ్యాపారిని నిరాకరించాడు. దాంతో అక్కడ ఉన్న సిఐ మురళీకృష్ణ, ఎస్ఐ సుధాకర్ని ప్రయోగించి అతను ఆ వ్యాపారి లారీలు సరిగా వెళ్లకుండా అడ్డుకునే ప్రయత్నం చేశాడు. ఒక సెంటర్లో వాళ్ళు నిలబడి అన్ని తనిఖీలు చేస్తూ వీళ్ళ లారీలను ఆపేసి గంటల తరబడి వేధించారు. వెంటనే అక్కడ ఆ లారీ డ్రైవరు ఢిల్లీలో ఉన్న వాళ్ళ ఇండస్ట్రీకి ఈ సమాచారం అందించాడు, మన లారీల్ని వెళ్ళనీయకుండా ఇక్కడ ఉన్న సిఐఎస్ఐలు విసిగిస్తున్నారండి అని. వెంటనే అక్కడున్న ఇండస్ట్రీస్కి ఏమన్నా బాగా పలుకుబడి ఉందేమో వెంటనే కేంద్ర హోంశాఖకి వాళ్ళు రిపోర్ట్ చేశారు. హోంశాఖ వెంటనే రాష్ట్ర పోలీస్ అధికారులకి, సీఎంఓకి రిపోర్ట్ చేసింది. వీళ్ళు హుటాహుటిన అక్కడికి అనంతపురం డిఐజీకి ఫోన్ చేసి ఇలా జరుగుతుందంట గమనించన్నారు. డిఐజీ వెంటనే, అనంతపురం ఎస్పీ వెంటనే ఈ మురళీకృష్ణని, సుధాకర్ని అనంతపురం పిలిపించారు. 4 రోజుల నుంచి అక్కడ విచారణ జరుగుతుంది. సో ఎలాంటి ప్రభుత్వానికే ఎమ్మెల్యేల మీద పట్టు లేకపోవడంతో ఎమ్మెల్యేలు ఇలాంటి విచ్చలవిడి అవినీతి కార్యక్రమాలకి పాల్పడుతున్నారు. ప్రభుత్వం చేస్తున్న ఇబ్బందులు అంటే ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చలేని పరిస్థితి, అమరావతికి నిధులు సేకరించలేని, సమకూర్చుకోలేని ప్రయాస, ఇన్ని సమస్యల మధ్య ఒక ప్రభుత్వం సతమతం అవుతుంటే దానికే ప్రజల నుంచి వ్యతిరేకత ఎదురవుతుందని చెప్పి ప్రభుత్వం భయపడుతుంటే ఇంకా ఈ ఎమ్మెల్యేల వికృత చేష్టలతో ప్రజా వ్యతిరేకత మరింత పెల్లుబుకుతుంది. ఈ విషయంలో ప్రభుత్వం జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది.